Praise the Lord. మన ప్రభువును లోకరక్షకుడైన యేసుక్రీస్తు నామమున మీ అందరికీ నా యొక్క ప్రత్యేక వందనములు. మనము ప్రతిరోజు పరిశుద్ధ లేఖన భాగములో నుంచి కొన్ని ప్రార్థనా ప్రస్తావనల గూర్చి నేర్చుకుంటున్నాం కదా. ఈరోజు నేర్చుకునబోయే టాపిక్ వచ్చి యోనా చేసిన ప్రార్థన. యోనా అంటే గువ్వ. యోనా తండ్రి పేరు అమిత్తాయి. యోనా యొక్క స్వగ్రామం గత్హేపెరు. మొట్టమొదటిగా పరిశుద్ధ లేఖన భాగములో నుంచి యోనా గ్రంథము 2వ అధ్యాయము 1-2 వచనములు చదువుకుందాం. నేను ఉపద్రవంలో ఉండి యెహోవాకు మనవి చేయగా ఆయన నాకు ప్రత్యుత్తరమిచ్చెను. పాతాళ గర్భములో నుండి నేను కేకలు వేయగా నీవు నా ప్రార్థన అంగీకరించియున్నావు. ఆమేన్. మత్స్యము కడుపులో నుండి యోనా యెహోవాను ఇలాగూ ప్రార్థన చేసెను. మనుషులు ప్రార్థన చేసిన స్థలాలన్నిటిలోనూ యోనా ప్రార్థించిన ఈ స్థలం అసామాన్యమైనది, వింతైనది కూడా. యోనా చేసిన ప్రార్థన రెండు వ్యాఖ్యానాలకు తావిస్తుంది. 1. మత్స్యము కడుపులో నుండి యోనా యెహోవాను ప్రార్థించెను. తిమింగలాలలో 10 రకాల జాతులున్నాయని, వాటిలో ఒక రకానికి చెందిన వాటి కడుపులో ఆక్సిజన్ ఉత్పత్తి అవుతుందని, అట్లాంటి తిమింగలము యోనాను మృంగినదని, దాని కారణం చేత యోనా చేప కడుపులో బ్రతికియుండి ప్రార్థించాడని కొందరి అభిప్రాయం. రెండవదిగా, పాతాళ గర్భంలో నుండి నేను కేకలు వేయగా నీవు నా ప్రార్థన అంగీకరించియున్నావు. దీనిని బట్టి చూస్తే పాతాళ గర్భములోనికి ఎవరు వెళ్తారు? చనిపోయిన వారే కదా. అందుచే చేప కడుపులో యోనా చనిపోయాడు, తిరిగి దేవుడు ఆయనను బ్రతికించాడు అని అభిప్రాయపడేది మరికొందరు. చనిపోయిన వాడు ఎట్లా ప్రార్థించాడు అని అడిగితే, ఏబేలు చనిపోతే అతని రక్తం ప్రార్థించలేదా అంటారు. కానీ ఒక్క విషయం, ఆయన యోనాను చేప కడుపులో సజీవముగాను ఉంచగలడు, చనిపోయిన వానిని తిరిగి బ్రతికించనుగలడు. రెండు ఆయనకు సాధ్యమే. అదే సమయంలో మనము ఎక్కడ ఉన్నా, మన కష్టం ఎంత విపరీతమైనదైనా, మనం ఎట్లాంటి అత్యవసర పరిస్థితులలోనున్నా మన దేవుడు విడిపించగల సమర్థుడు. యోనా చేసిన ప్రార్థనలో నన్ను చేప గర్భంలో నుండి విడిపించి రక్షించమని మాత్రం అతను ప్రార్థించుట లేదు గాని దేవుని సముఖం నుండి పారిపోతున్న యోనా మరలా దేవుని వైపుకు తిరుగుతూ ఉన్నాడు. మనమును ఆయన వైపు మరలుకొని ప్రార్థించగలిగితే మన ప్రతి పరిస్థితి నుండి విడిపించగల సమర్థుడు. ఆ రీతిగా మన జీవితాలను సిద్ధపరచుకుందాం. అట్టి కృప ధన్యత దేవుడు మనకు అనుగ్రహించునుగాక. ఆమేన్. Praise the Lord.